ఎలక్షన్ టైంలో కూడా ఎవరికి ఫోన్ చేసి కానీ లేకపోతే అలా అడిగారు ఒక్క రూపాయి కూడా అడగను. ఎప్పుడు నేను కోరుకునేది ఒకటే, మా లోకల్గా ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, మీ సిఎస్ఆర్ ఫండ్స్ ఇక్కడ ఖర్చు పెట్టండి.
సొంతానికి ఏనాడు పరిశ్రమ యాజమాన్యాల నుంచి నిధులు అడగలేదు. సిఎస్ఆర్ నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయమన్నాం. పరిశ్రమలన్నీ స్పందించాయి. చెరువులకు పూడికతీత పనులు, ఆవ అభివృద్ధి, వైద్య పరికరాల కొనుగోలు వంటి పలు కార్యక్రమాలు నిర్వహించారు. భవిష్యత్తులో మరిన్ని పరిశ్రమలు రానున్నాయి, మరింతగా నిధులు అందనున్నాయి. యాజమాన్యాలతో సత్సంబంధాలను మెరుగుపరుచుకుంటామని యలమంచిలి ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు అన్నారు. యలమంచిలి మున్సిపాలిటీ అభివృద్ధికి ఐఓసీఎల్ యాజమాన్యం అందించిన జేసీబీని ఆయన స్వీకరించారు. అంతకుముందుగా అచ్యుతాపురంలో జగనన్న గృహ సంకల్ప పథకంలో లబ్ధిదారులకు పట్టాలు అందించారు. కార్యక్రమంలో డీసీబీ మాజీ చైర్మన్ సుకుమార్ వర్మ, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఏ కంపెనీలో కూడా నేను అర్ధరాత్రి ఇరవై నాలుగు గంటలు నా ఫోన్ ఆన్ చేసే ఉంటాను. పదకొండు పన్నెండు ఒంటి గంటకి ఏ కంపెనీలో ప్రాబ్లం వచ్చి నాకు ఫోన్ చేసినా ఇమ్మీడియట్గా అటెండ్ అయ్యి వాళ్ళకి హెల్ప్ చేయడం నా నా నైజం. ఎందుకంటే నేను ఆ కంపెనీలో ఎక్కడ చూడాలో తెలుసు. ఆఖరికి ఎలక్షన్ టైంలో కూడా ఎవరికి ఫోన్ చేసి కానీ లేకపోతే అలా అడిగారు ఒక్క రూపాయి కూడా అడగను. ఎప్పుడు నేను కోరుకునేది ఒకటే, మా లోకల్గా ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, మీ సిఎస్ఆర్ ఫండ్స్ ఇక్కడ ఖర్చు పెట్టండి. ఇవాళ అంటే మరి ఇవాళ అందరికంటే గొప్ప ఏంటంటే ఇవాళ ఐఓసీఎల్ఏ. ఇంకా కంపెనీ స్టార్ట్ అవ్వకుండానే సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చి నేనే చెప్పాను, ఓ మూడు కోట్లు మీరు పెట్టండి అంటే ఇమ్మీడియట్ గా స్పందించి ఏం మాట్లాడకుండా మూడు కోట్లకి ప్రపోజల్ పెట్టండి, మీరు పెట్టి కలెక్టర్ గారి దాన్ని మాకు అప్రూవల్ ఇవ్వండి, ఇమ్మీడియట్ గా మూడు కోట్లకి మీకు కొంటామంటే ఒక యాభై అరవై లక్షలు మా మున్సిపాలిటీకి ఈ మిషన్ ఇదొకటి, కాంపాక్టర్ ఒకటి, రెండు. మిగిలిన మా జూనియర్ కాలేజీకి యాభై ఐదు లక్షలతో అక్కడ ఎక్స్ట్రా బిల్డింగ్, నెక్స్ట్ కొండకర్ల లాభంలో దగ్గర ఇరవై లక్షలతోటి మన ఆవా బ్యూటిఫికేషన్కి టూరిజం డెవలప్మెంట్, అలాగే మొత్తం మూడు కోట్లకి కూడా వాళ్ళు ఇమ్మీడియట్గా. కాకపోతే ఆయన్ని కొంచెం ఇబ్బంది పెట్టాను, గడికి కంటిన్యూస్గా ఫోన్ చేసి ఏ స్టేజ్లో ఉందో, ఎక్కడ ఉందో, ఎక్కడ ఉందని. మరి మా కలెక్టర్ గారు కూడా పెట్టినంటే మరి అప్పుడు వైజాగ్ కలిసి ఉంది కాబట్టి అక్కడ కలెక్టర్ గారితో ఇమ్మీడియట్గా ప్రపోజల్ పెట్టించాను. ఏదన్నా ఇంకా ఫ్యాక్టరీ స్టార్ట్ అవ్వకుండానే సిఎస్ఆర్ ఫండ్స్ ఖర్చు పెట్టిన మొదటి కంపెనీ ఇది.
మరి ఇవాళ మాకు వచ్చిన కంపెనీలు అన్నీ కూడా ఇవాళ ఏషియన్ పెయింట్స్ ఉంది, దగ్గర పదిహేను పదహారు కోట్ల రూపాయలు ఇవాళకి సిఎస్ఆర్ ఫండ్స్ ఖర్చు పెట్టారు నా నియోజకవర్గంలో. పట్టుపట్టి బలవంతాన్ని నా చేత దగ్గర నలభై చెరువులు బ్రహ్మాండంగా తవ్వారు విలేజ్ల్లో. ఇవాళ మండు వే పూర్వం అయితే వర్షాకాలం కూడా నీళ్లుండేవి కాదు, అటువంటి చెరువులన్నీ ఇవాళ మండు వేసవిలో కూడా ఫుల్గా నీళ్లతో ఉన్నాయి చెరువులన్నీ కూడా. అది కాక మాకు బ్రీచ్ పడిపోయి ఉంటే గణపతిలో మూడు కోట్ల రూపాయలు పెట్టి ఆ బ్రీచ్ అంతా వాళ్లే క్లోజ్ చేశారు. అలా ఎన్నో పనులు.
నిండు జీవితానికి, నిండు జీవితానికి, నిండు జీవితానికి పోలియో వ్యాధిని, పోలియో వ్యాధిని, పోలియో వ్యాధిని.
విన్నారుగా, రేపు ఆదివారం పల్స్ పోలియో చుక్కలు వేస్తున్నారు. ఐదేళ్లలోపు పిల్లల్ని శిబిరాలకు తీసుకువెళ్ళండి. గ్రామ నాయకులు, ఉపాధ్యాయులు, వివిధ శాఖల్లో పనిచేస్తున్న సిబ్బంది సహకారం అందించాలని వారు కోరుతున్నారు. రెండు చుక్కలు పోలియో నుంచి భావితరాలను కాపాడతాయి. ఎలాంటి నిర్లక్ష్యం వహించవద్దని అచ్యుతాపురం వైద్యాధికారులు శ్రావ్య విజయలు తెలిపారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించి అవగాహన పెంపొందించారు. కార్యక్రమంలో అప్పలకొండ తదితరులు పాల్గొన్నారు.